హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. వ్లాగ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే పోలిపాడ్యమి రోజు ముందు రోజు అయితే ఉసిరి చెట్టు దగ్గర కల్లాపు వేసుకొని వరిపిండితో ముగ్గులు వేసుకున్నామండి. తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. ఇలా ముగ్గులు అయితే వేసుకున్నామండి. తర్వాత గడపకు కూడా పసుపు రాసి కుంకుమతోటి వరిపిండితోటి ఇలాగైతే ముగ్గులు వేసుకున్నామండి. చూసారు కదండి, చాలా కలగా ఉంది కదా. రేపైతే karthika masam చివరి రోజు కదండి, పోలిపాడ్యమి కదా. అందు గురించి ఇల్లంతా అయితే శుభ్రం చేసి ఉంచుకున్నామండి. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పోలిపాడ్యమి రోజు అయితే ముందుగా ఈరోజు అయితే 3 గంటలకు లేసానండి. 3 గంటలకు లేచి స్నానం చేసి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజకి అయితే రెడీ అయిపోయానండి. ముందుగా పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇలా 2 తమలపాకుల్లోని పసుపు గణపతిని అయితే రెడీ చేసుకున్నాం. ఇంకో 2 తమలపాకుల్లో అయితే దామోదర్ని కూడా తయారు చేసి పెట్టుకున్నామండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా అయితే మనం పూజ చేసుకునే ప్లేస్ అయితే కొంచెం నీళ్ళు చిలకరించుకొని మళ్ళీ పసుపుతో అయితే చిన్నది అలకేసుకొని వరిపిండితో ముగ్గులెట్టేసుకున్నామండి. తర్వాత ఒక బేషన్తో నీళ్ళు కూడా పెట్టుకున్నాము. ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకుందామని ముందు రోజే అరటి డొప్పలు తెప్పించుకొని పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నామండి. తర్వాత దామోదరునికి తులసి దళాలు అంటే ఇష్టం కదండి. అందు గురించి అయితే కొన్ని తులసి దళాలు వేరే తులసి మొక్క నుంచి తీసుకున్నాం అనమాట. మనం పూజ చేసుకునే తులసి మొక్క దగ్గర నుంచి అయితే తీసుకోకూడదు కదండి. అందు గురించి మా దగ్గర వేరే తులసి మొక్క ఉందండి, అక్కడి నుంచి అయితే కొన్ని తులసి దళాలు తీసుకున్నామండి. ఎప్పుడు లాగానే ముందు తులసమ్మకి గౌరమ్మకి అయితే పూజ చేసుకున్నామండి. దీపం ధూపం నైవేద్యం పుష్పం హారతి అయితే ఇచ్చేసుకొని ఇంకా దామోదరుని పూజ అయితే చేసుకోవాలండి. తులసమ్మ గౌరమ్మ పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే దామోదరుని పూజ కన్నా ముందు వినాయకుని పూజ అయితే చేసుకుందామండి. మనం ఏ వ్రతం చేసుకున్నా ముందుగా వినాయకునికే పూజ చేసుకుంటాం కదండి. అందు గురించి ముందుగా ఇందాక వినాయకుని పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకున్నాం కదండి. ఆ వినాయకుడికి ముందుగా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని తర్వాత దీపారాధన చేసుకున్నామండి. అంతే, ముందుగా దీపారాధన చేసుకుని తర్వాత మనం పూజ అది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. చీకటి ఉండగా మనం ఏ పని చేయలేం కదండి. అందు గురించి దీపారాధన చేసుకున్నాకే అప్పుడు వినాయకునికి అక్షంతలు వేసుకొని పుష్పం సమర్పించుకొని తర్వాత నైవేద్యం అయితే బెల్లం పెట్టుకున్నామండి. చెరుకు ఉంటే బాగుండండి, చెరుకులో మనకు ఉండవు కాబట్టి బెల్లం నైవేద్యంగా పెట్టుకొని హారతి ఇచ్చేసుకున్నామండి. ఇంకా దామోదరుని పూజ అయితే చేసుకుందామండి. ముందుగా ఎవరు తొక్కలేని ప్రదేశం నుండి చిన్న మట్టి తీసుకొని వినాయకుడిని తయారు చేసుకున్నాం కదండి, అలానే మట్టితో దామోదరుని తయారు చేసుకోవాలన్నమాట. అప్పుడు గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాము. తర్వాత పువ్వులు అక్షింతలు అన్నీ వేసుకొని, తులసి దళాలు అంటే ఇష్టం కదండి విష్ణుమూర్తికి, అందు గురించి తులసి దళాలు కూడా సమర్పించుకొని ఇప్పుడైతే 365 ఒత్తులు వేసుకోలేదండి ఇంకా తులసమ్మ దగ్గర. దామోదరుడికి అయితే మేము ఇంకా 365 ఒత్తులు వేసుకోలేదు ఈ నెలలోని. అందు గురించి 365 ఒత్తులు అయితే మా భార్యాభర్తలు ఇద్దరి పేరుని, తర్వాత మా పిల్లలిద్దరి పేరుని అయితే వెలిగించుకున్నామండి. ఎప్పుడైనా ఇంటి యజమాని వెలిగించుకుంటే మంచిది కదంటే, ఇంటిల్లిపాది పూజ చేసినట్టే అనమాట. అందు గురించి మా ఆయనగారు సతీ సమేతంగా అయితే వెలిగించారనమాట. మా ఆయనగారు వెలిగించుతూ ఉంటే నేను చేయి పట్టుకున్నానండి. ఈరోజు అందు గురించి మా ఆయనగారిని లేపేశానండి పూజ చేయాలనేసి. ఆయన చేస్తే మా ఇంటిల్లిపాది చేసినట్టే కదండి, అందు గురించి ఆయనతో నేను కూడా పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు అయితే ఎప్పుడు అయితే ఆయన లెగరండి, నేనే చేసుకుంటాను అనమాట. కార్తీక మాసం అంతా నేనే చేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకం కాబట్టి మా ఆయన గారిని లేపేసి దీపారాధన అయితే చేయించాను ఆయన చేత. తర్వాత శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీ తల్లికి అయితే తాంబూలం సమర్పించుకున్నామండి. దామోదరునికి అయితే తాంబూలం సమర్పించుకొని ఇప్పుడు నైవేద్యం కూడా సమర్పించుకున్నామండి. ఈరోజు నైవేద్యం వచ్చేసి చిలమడి వడపప్పు, అరటిపళ్ళు, యాపిలు. తర్వాత ఈరోజు లాస్ట్ రోజు కదండి, అందు గురించి కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా కొట్టాలండి. ఇవైతే నైవేద్యం అనమాట. ఇంకా కార్తీక మాసం చివరి రోజు కదండి, అందు గురించి 33 ఒత్తులు కూడా వెలిగించుకున్నాం అనమాట. నెలకు 30 రోజులే కదండి, మళ్ళీ ఒక ఒత్తి అయితే సపరేట్గా మా నలుగురు పేరుని కూడా పోలేరమ్మకి సపరేట్ ఒత్తులు అయితే వేసుకున్నాం అనమాట. పోలేరమ్మకి కూడా చలిమిడి వడపప్పు నైవేద్యంగా పెట్టుకొని సాగనంపేసామండి. ఈరోజు శివకేశవులు ఇద్దరికి ఇలాగా 365 ఒత్తులు, తర్వాత 33 ఒత్తులు కూడా వేసుకొని ఈరోజు పోలిపాడ్యమి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. లాస్ట్లో అయితే కొబ్బరికాయ కొడేసి హారతి ఇచ్చేసామండి. ఈ సంవత్సరం పోలేరమ్మ పండుగ అయితే ఇలా జరిగిందండి. కార్తీక మాసం చివరి రోజు అయితే ఇలాగ అయిందండి. చివరి రోజు ఎప్పుడు పోలేరమ్మ కథ అయితే చెప్పుకోవాలి కదండి. కార్తీక మాసం అంతా పూజ చేసినా చేయకపోయినా లాస్ట్ రోజు పోలిపాడ్యమి రోజు 33 ఒత్తులు అయితే వెలిగించుకొని ఈ కథ వింటే చాలండి, కార్తీక మాసం అంతా చేసినంత పుణ్యం అన్నమాట. పోలి అంటే చాకలి కుటుంబంలోని చిన్న కోడలండి. వాళ్ళ అత్తగారికి నలుగురు కొడుకులు అనమాట. వాళ్ళ ముగ్గురు కోడళ్ళని వాళ్ళ అత్తగారు అయితే నదీ సమీపంలోకి వెళ్ళి స్నానం అది ఆచరించుకొని కార్తీక పురాణాలు అవి చదువుకొని వచ్చేవారండి. పూజలు అవి చక్కగా చేసుకునేవారు. చిన్న కోడలైన పూలిని అయితే తీసుకెళ్ళేవారు కాదంటండి వాళ్ళతో పూజ చేసుకోవడానికి. ఇంటిల్ల చాకిరి పోలీకి అప్పచెప్పేసి వీళ్ళైతే పూజలు చేసుకోవడానికి వెళ్ళిపోయారంట. ఈవిడికి పూజ చేసుకోవాలనేసి ఆశగా ఉండేదంట, కానీ మరి వాళ్ళ అత్తగారు ఏమి పూజా సామాన్లు అవి ఇచ్చేవారు కాదంట. అందు గురించి ఈవిడ ఆ పనులు చేసుకుంటూ మజ్జిగ చిలికే కవ్వంలోని వెన్న సేకరించి అది నెయ్యిగా మరగబెట్టుకొని పత్తి చెట్టుకున్న పత్తిని సేకరించి అది కూడా ఒత్తిగా తయారు చేసుకొని ఆ నెయ్యిలో ఒత్తి వేసుకొని దీపారాధన చేసుకున్నారంటండి. ఆ దీపం కూడా వాళ్ళ అత్తగారికి కనిపించకూడదనేసి, కనిపిస్తే తిడతారేమో అనేసి ఆ బండ మూసేశారంటండి. ఈవిడ భక్తికి మెచ్చి ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ పూజ చేసుకోవడం చూసి విష్ణుమూర్తి అయితే ఆవిడ భక్తికి మెచ్చి ఆవిడ్ని పుష్పక విమానం పంపించి స్వర్గానికి తీసుకెళ్తారంటండి. అక్కడ ఉన్న ప్రజలందరూ పోలీస్ వర్గానికి వెళ్తుంది, పోలీస్ వర్గానికి వెళ్తుంది అంటుంటే వాళ్ళ అత్త చెవున పడి మేము పోలీస్ వర్గానికి వెళ్తుంది అనేసి పోలి కాళ్ళు పట్టుకొని పోలీతో వెళ్ళిపోదాం అనేసి అనుకుంటారంటండి. కానీ దేవదూతలు చూసి మీరు రాకూడదనేసి తోస్తారంటండి. పోలి మాత్రమే స్వర్గానికి వెళ్ళిందనమాట. ఇక్కడ మనకి ఆడంబరానికి పోకుండా మనకు ఉన్నంతలోనే పూజ చేసుకోవడం ప్రధానం అండి. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ముఖ్యమన్నమాట. అందు గురించి చివరి రోజునైతే karthika masam చివరి రోజునైతే పోలిపాడ్యమి పోలీస్ వర్గం కథ ఆలకించిన వారికి చాలా పుణ్యం అంటండి. నేను నెల రోజులు పూజలు చేసినా చేయకపోయినా లాస్ట్ రోజు అయితే దీపాలు వెలిగించుకొని 33 దీపాలు వెలిగించుకొని పోలి కథ ఆలకించితే చాలండి. ఇంక ఇక్కడైతే లోపల పూజలన్నీ అయిపోయాయండి. ఉసిరి చెట్టు కింద కూడా పూజ అయితే చేసుకున్నామండి. ఈ నెల అంతా కార్తీక మాసం అంతాను శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు కదండి. అందు గురించి అయితే ఇంకా ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయిపోయిందండి. లక్కీగా ఈవిడ వచ్చారనమాట. ఈవిడ ప్రతిరోజు పూజ అయ్యాక ఏదో మొక్కుబడి అంటండి, ముత్తైదువులకి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెడతారనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టు అయితే ఆవిడకి పెడుతున్నానండి, మంచిది కదా అనేసి నేను కూడా పెట్టానమాట.
ఎప్పుడు 3 గంటలకు లేసినా కాలేదు.
నువ్వు నిన్ను అయితే నువ్వు స్నానం అయిపోయింది నువ్వు.
ఇంకా కసువులు అవి తుడుచుకొని స్నానం చేసి అన్నీ చేశాను కానీ ఇప్పుడు తేలిని చూసారా అప్పటి నుంచి అత్తే.
నిన్ను అయితే నీకు స్నానం అయిపోయింది, నువ్వు తలబిడి చుట్టావు, నేను చూసాను.
ఆ, ఆ.
నాకు కిటికీలు కనిపించుతాయి కదా.
అవునవును.
నేను ఇల్లడికి వస్తావేటి కోని ఇల్లడి కోనీరు ఉంది కదా, మనం ఎలాగ అంత దూరం వెళ్ళలేదు, వచ్చేదాన్ని వస్తావేటి అనుకోను, కేకేయాలి అనుకోను, నువ్వు ఇంకప్పుడు రాలేదు.
ఆ, ఆ.
ఫేస్ కొంచెం డల్గా ఉంది కదండి, అంటే ఎర్లీగా లేస్తాం కదండి, అందువల్ల అనమాట. ఈరోజు అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి అనుకుంటున్నాము ఏదో ఒక రోజు ఉసిరి చెట్టు కింద భోజనం చెయ్యాలని. ఈ రోజు కుదిరిందండి. ఉదయం అయితే పులిహోర చేసాం కదండి, అవన్నీ తెచ్చుకొని తింటున్నాం అనమాట. అదే పెద్దలు అంటూ ఉంటారు కదండి, మనం అనుకుంటే కాదు దేవుడు అనుకుంటే అవుతుంది అనేసి. ఈ రోజుకి అయిందనమాట ఉసిరి చెట్టు కింద భోజనం. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.